ఒక పద్నాలుగు నుంచి పదిహేను సార్లు భూమి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇలా చూస్తూ తిరిగేటప్పుడు ఎస్ బ్యాండ్, ఎల్ బ్యాండ్ రాడార్లు రెండు కూడా అప్పటికి సింక్రనైజ్ అయిపోతాయి. అవి ఫోటోలు తీయటం ప్రారంభిస్తాయి. అందులో భాగంగా ఎస్ బ్యాండ్ రాడార్ని మనం తయారు చేసాం, ఎల్ బ్యాండ్ రాడార్ని అమెరికా తయారు చేసింది. ఈ ఎల్ బ్యాండ్ రాడార్ కనుక అయితే భూమి లోపల ఉన్నటువంటి వాటి మీద ఫోటోలు తీయగలుగుతుంది. ఎస్ బ్యాండ్ మన భూమి ఉపరితలం మీద వాటి ఫోటోలు తీస్తుంది. వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది భూమి యొక్క కదలికల్ని గమనిస్తుంది. భూమి యొక్క కదలికలు ప్రతి సెంటీమీటర్ వరకు కూడా కదులుతుంది, మార్పు చెందుతూ ఉంటే వాటి వరకు కూడా ఇది తీయగలుగుతూ ఉంటుంది. అలాగే హిమాలయ నదాలు కరిగిపోవటం, ఐస్ గ్లేషియర్స్, అదేవిధంగా భూమి లోపల టెక్టానిక్ ప్లేట్స్ కదిలే విధానాలు, అవి కదిలితేనే, అవి ఒక స్థాయిలో కంపించడం ప్రారంభిస్తేనే ఎర్త్క్వేక్స్ వస్తాయి, భూకంపాలు వస్తాయి, వాటిని స్టడీ చేయటము, ఇటువంటి వాటిని కూడా తిరిగి మళ్ళీ ఆ యొక్క ఎల్ బ్యాండ్ రాడార్ ఏదైతే ఉందో అది చేయగలుగుతుంటుంది. ఎస్ బ్యాండ్ రాడార్ వచ్చేటప్పటికి భూమి ఉపరితలం మీద మన వ్యవసాయానికి సంబంధించినటువంటి అంశాలు, క్రాప్ ఈల్డ్స్, ఆ యొక్క వాతావరణంలో తేమ ఎంత ఉంది, ఇటువంటి వాటిని, అదేవిధంగా కొన్ని అర్బన్ ఏరియాస్ని ఫోటో తీయటము, లోకల్ ఏరియాస్ ఫోటో తీయటము, ఇటువంటి వాటిని చేయగలుగుతుంది. ఈ రెండు సింక్రనైజ్ అవుతూ ఫోటోలు తీస్తాయి. పెద్ద ఎత్తున ఫోటోలు తీస్తేవి ఎంత అంటే ఇది ఒక రోజులో ఎయిటీ ఫైవ్ టెరాబైట్ మెటీరియల్ తీయగలుగుతుంది. అంటే ఒక రకం చూడాలంటే ఒక పదివేల ఏడు వందల సినిమాలు అనుకోవచ్చు. అంత సరిపోయేంత సమాచారాన్ని సేకరించగలుగుతుంది అది.